Hello viewers, welcome to filmcube Telugu YouTube channel. Bigg Boss బజ్‌కు హోస్ట్‌గా శివన్న, butterfly effect promo release, elimination రోజునే ఎగ్జిట్ ఇంటర్వ్యూ. కింగ్ నాగార్జున హోస్ట్గా వ్యవహరిస్తున్న బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 రసవత్తరంగా సాగుతోంది. సెలబ్రిటీలు సామాన్యుల మధ్య పోరు హోరాహోరీగా ఉండగా ఆల్రెడీ మొదటి వారం ఎలిమినేషన్ కోసం నామినేషన్స్ పూర్తయ్యాయి. అయితే ఈ సీజన్లో యాక్టర్ శివాజీ భాగమవుతున్నారు. సీజన్ 7లో ఫైనలిస్ట్ అయిన శివన్న బిగ్ బాస్ విన్నర్గా టైటిల్ గెలవనప్పటికీ ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్నారు. ఇప్పుడు బిగ్ బాస్ బజ్ ద్వారా అలరించడానికి రెడీ అయ్యారు. తాజాగా దీనికి సంబంధించిన ప్రోమో రిలీజ్ చేశారు. కింగ్ అక్కినేని నాగార్జున హోస్టింగ్ లో Bigg Boss Telugu season 9 reality show ఇటీవలే గ్రాండ్ గా ప్రారంభమైంది. ఈసారి చదరంగం కాదు రణరంగమే అంటూ 15 మంది కంటెస్టెంట్స్ ఎంట్రీ ఇచ్చారు. వారిలో 9 మంది సెలబ్రిటీలు ఉంటే 6 మంది కామనర్స్ ఉన్నారు. ప్రారంభంలో కాస్త చప్పగా సాగిన ఈ షో ఇప్పుడిప్పుడే రసవత్తరంగా మారుతోంది. సామాన్యులకు సెలబ్రిటీలకు మధ్య పోరు మొదలైంది. ఆల్రెడీ ఫస్ట్ వీక్ ఎలిమినేషన్ కోసం నామినేషన్స్ కూడా పూర్తయ్యాయి. ఈ నేపథ్యంలో తాజాగా బిగ్ బాస్ బజ్ ప్రోమోని రిలీజ్ చేశారు. తెలుగు బిగ్ బాస్ షోలో గత సీజన్లో పాల్గొన్న కంటెస్టెంట్లో ఎవరో ఒకరితో బిగ్ బాస్ బజ్ కి హోస్టింగ్ చేయిస్తూ వస్తున్నారు. సీజన్ 8లో అర్జున్ అంబటి వ్యాఖ్యాతగా వ్యవహరించారు. దీంతో బిగ్ బాస్ 9 బజ్ ప్రోగ్రామ్ కి ఎవరు హోస్ట్ గా వస్తారనేది ఆసక్తికరంగా మారింది. గత కొన్ని రోజులుగా ప్రచారంలో ఉన్నట్లుగానే నటుడు శివాజీ ఈసారి బిగ్ బాస్ బజ్ కి హోస్టింగ్ చేయనున్నారని ప్రకటించారు. సీజన్ 7లో పాల్గొన్న శివన్న లేటెస్ట్ గా వచ్చిన ప్రోమోలో తనదైన శైలి డైలాగ్స్ తో ఆకట్టుకున్నారు. బిగ్ బాస్ బటర్ఫ్లై ఎఫెక్ట్ అనే పేరుతో సీజన్ 9 బజ్ కార్యక్రమం నిర్వహించనున్నారు. మీకు బటర్ఫ్లై ఎఫెక్ట్ గురించి తెలుసా? ఈ నేచర్లో ఎక్కడో జరిగే ఓ మూమెంట్ ఇంకెక్కడో జరిగే మూమెంట్ను డిసైడ్ చేస్తుంది. దీన్నే బటర్ఫ్లై ఎఫెక్ట్ అంటారు. అయితే మీకు బిగ్ బాస్ బటర్ఫ్లై ఎఫెక్ట్ తెలుసా అంటూ శివాజీ ఈ ప్రోమో ప్రోగ్రామ్ను వివరించారు. హౌస్ మేట్స్ తీసుకునే డెసిషన్స్ వల్ల, వాళ్ళు చేసే పనుల వల్ల ఆడియన్స్లో ఇమేజ్ మారుతూ ఉంటుంది. ఇదే బిగ్ బాస్ బటర్ఫ్లై ఎఫెక్ట్ అంటూ చెప్పుకొచ్చారు. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ మీకు తెలియాలంటే please subscribe Film Cube YouTube channel.